ఓ Ugadi అంటే Ugadi లెక్కనే ఉన్నది పో ఊరంతా. ఆట ఆడుకుంటారా పొలాలు ఆట ఆడుకుంటారు. ఆగో ముచ్చట పెట్టుకుంటారు అందరు మంచిగున్నారా? అనే
అంత మంచిగా నువ్వు ఎప్పుడు వచ్చినావు పట్నం నుంచి? రానా
ఏ నేను పొద్దుకంగానే వచ్చిన.
పొద్దుగా వచ్చిన. అంత మంచిదే కదా?
ఏ అంత మంచి ఇక నా పానానికైనా ఒకసారి మంచుకున్నా అని పెద్ద బూరెలు చేస్తాందా చేస్తాందా?
చేస్తుంది.
షర్బత్ చేసిరానే పచ్చడి పచ్చడి చేసిరా అంత మధ్య కదా.
చేతురు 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 అంత మంచిది.
పురంగా దివాళ తీసినా నువ్వు పానం మధ్య లేదు ఏంది? మందులు ఆడు మందులు ఆడుకున్నాన్ని నువ్వు ఇప్పుడు మంచిగా ఉంటుందా పానం?
మంచిగానే ఉంటుంది పానం.
సరే పోయేస్తా తీడి, మంచిగానే ఉన్నారు మీకేంది. ఆగో కిషనాన్ని ఇంకా తోరణాలే కూస్తాను ఏంటా అన్న, ఇంకా తోరణాలే కూస్తాను. అయినా పనులన్నీ అయినా
ఇది ఒకటే ఉంది ఇక తినుడే.
బూరెలు చేసిరా?
చేసిరు.
ugadi pachadi చేసిరా?
మా చేసిన అంత.
శంబరంతనా? శంబరంతా ఏం చాలుతాయి నీకు? రెండు కుండలంతా చేసుకో. ఒక కుండ నువ్వు తాగు, ఒక కుండ ఇంటోళ్ళకి అవుతుంది. బూరెలు కూడా అంచడం చేయి, లేకపోతే అబ్బో నీకు చాలుతాయి. ఆగో అక్క మంచిగున్నారా?
మంచిగానే ఉన్నా. పట్నంకి వెళ్ళి ఎప్పుడు వచ్చినా సార్ నువ్వు?
నేను అక్క నిన్న పొద్దుకంగా వచ్చిన. మంచిగున్నారా చెల్లె మీరు? సరే నత్తు ఊరంతా సంబరం.
సదన్న ఎప్పుడు వచ్చినా పట్టణం నుండి?
నేనా నిన్న పొద్దుకంగా వచ్చిన. మంచిగున్నారా మీరు? మంచిగా తింటారా?
తింటున్నాం.
కానీ పని చేస్తారా చేస్తలేరా?
ఏ చేస్తున్నాం.
ఏమో చేసినట్టు అనిపిస్తలేదు. తినురు ఐదారు సార్లు తినుర్రి, మంచిగానే అయిపో మునుపటి కన్నా మీరు.
అయినా సదన్న పట్నంకి వెళ్ళి ఎప్పుడు వచ్చినావే?
నేనా నిన్న పొద్దుకంగా వచ్చిన.
అవునా?
బండి నీదేనా?
నాదే,
కొన్నావా?
మొన్న కొన్నా.
నీ పైసలతోనే కొన్నావా? నువ్వు చేసే పనికి నీ దగ్గర బండి కొనే పైసలు నాయి. అయ్యని బాధ పెట్టి కొన్నట్టున్నాడు వీడు. అమ్మ మంచిగున్నారా? అయ్యా నేను పట్నం పోయొచ్చే వరకు మీ ఇంటికి పురంగా తెల్లబడ్డాయి. నల్ల రంగు వేసుకోరి మంచిగా కనిపిస్తారు. నల్ల వేసుకోరి దొరుకుతుంది. ఏ లచ్చన్న అంత మంచిదేనా?
అంత మంచిగా సార్ అన్న.
పెద్ద బూరెలు లేతుందా?
ఇప్పుడే చేస్తుంది.
కొంచెం నెయ్యి మంచిగా ఇవ్వని నాకు ఉంచూరు బూరెలు మా పట్టీలు వస్తా నేను.
సరే సరే.
ఉంచకుండా తినేరు మరి పుస్తకం. ఏ లేదా తాత మంచిదేనా?
అంత మంచిదే.
మనవరాలు ముద్దుకున్నది కదా. ఇక అవు కానీ గుళ్ళ అయ్యగారు పంచాంగం చెప్తాడట కదా, నువ్వు పోయేటప్పుడు నా ఫోన్కి ఒక మిస్ కాల్ మా అవ్వత్తదట.
నా ఫోన్లో పైసలు లేవు.
ఫోన్లో పైసలు లేవా? దీనికైతే పైసలు ఉంటాయి కానీ ఫోన్లో పైసలు ఉండయా?
మీరు అంటే పడిచి పిల్లగాళ్ళు ఆడి పిల్లగాళ్ళకు ఫోన్ చేస్తారు, నాకేం.
అవి లెవెల్ నర్సయ్య. నేను ఏ నర్సయ్య అంటే మధ్యనా?
మంచిగా సదన్న, ఎప్పుడు వచ్చినా పట్నం నుంచి?
నేను నిన్న పొద్దుకంగా వచ్చినా కానీ అంత మంచిదే కదా?
మంచిదే సదన్న.
ఏ గడ్డి బర్లకా?
బర్రెకే సదన్న.
ఎడ్లు బర్లు పాలు మంచిగా ఇస్తానే?
మంచిదే సదన్న.
గడ్డి గట్టిగా లేకుంటే పాలు వెనక పడతాయి. ఈయన ఎప్పుడూ ఎగిరే మనిషే.